నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. పోస్ట్ ఆఫీస్లో సూపర్ స్కీమ్, తక్కువ పెట్టుబడితో నెలకు 20,000 రూపాయల ఆదాయం. రిటైర్మెంట్ తర్వాత స్థిరమైన ఆదాయం కోసం ఆలోచిస్తున్న పెద్దవారికి Post Office అందిస్తున్న అద్భుతమైన పథకం ఒకటి ఉంది. అదే సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్. జీతం ఆగిపోయిన తర్వాత కూడా ఖర్చులు మాత్రం తగ్గవు. దినచర్య ఖర్చులు, మందులు, ఇంటి అవసరాలు ఇవన్నీ నడపడానికి నెల నెలా వచ్చే ఒక స్థిరమైన ఆదాయం అవసరమవుతుంది. అలాంటి వారందరికీ ఈ పథకం ఒక భద్రమైన మార్గం. ప్రస్తుతం ఈ స్కీమ్లో 8.2% వడ్డీ రేటు అందిస్తోంది. ఇది ఇతర డిపాజిట్ స్కీమ్లతో పోలిస్తే చాలా ఆకర్షణీయమైన రేటు. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం చాలా సులభం. కేవలం 1000 రూపాయలతోనే ఖాతాను ప్రారంభించవచ్చు. గరిష్టంగా 30 లక్షల వరకు పెట్టుబడి పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ఒకసారి లెక్క వేసుకుందాం రండి. ఒక సీనియర్ సిటిజన్ గరిష్టంగా 30 లక్షలు పెట్టుబడి పెడితే వార్షికంగా 8.2% వడ్డీ ప్రకారం సంవత్సరానికి 2,46,000 రూపాయల వడ్డీ వస్తుంది. ఈ వడ్డీని Post Office ప్రతి 3 నెలలకు ఒకసారి అకౌంట్లో జమ చేస్తుంది. అంటే ప్రతి క్వార్టర్కి 61,500 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. దీనిని నెలవారీ లెక్కలోకి మార్చుకుంటే సుమారు 20,500 రూపాయల స్థిర ఆదాయం లభిస్తుంది. ఈ పథకానికి మెచ్యూరిటీ కాలం 5 సంవత్సరాలు. మెచ్యూరిటీ తర్వాత మరో 3 సంవత్సరాలు పొడిగించుకునే అవకాశం కూడా ఉంది. పెట్టుబడి పెట్టినప్పుడు ఒక ముఖ్యమైన లాభం ఏంటి అనంటే ఈ స్కీమ్కి ఆదాయపు పన్ను చట్టం సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపు కూడా లభిస్తుంది. అంటే ట్యాక్స్ సేవింగ్ బెనిఫిట్ కూడా ఉంటుంది. మరి వడ్డీని ప్రతి 3 నెలలకు తీసుకోకుండా అకౌంట్లో వదిలేస్తే అప్పుడు మీ డబ్బు కాంపౌండ్ వడ్డీతో పెరుగుతూ 5 సంవత్సరాల తర్వాత దాదాపు 42 లక్షలు పెరిగే అవకాశం ఉంది. ఇది సీనియర్ సిటిజన్లకు ఆర్థిక భద్రతనిచ్చే పథకం మాత్రమే కాదు, రిటైర్మెంట్ తర్వాత సుఖంగా జీవించేందుకు ఒక సురక్షితమైన ఆదాయ వనరు కూడా అవుతుంది. Post Office నడుపుతున్న ఈ స్కీమ్లో ప్రభుత్వ హామీ ఉన్నందున ఇది పూర్తిగా safe and secured investment option. మొత్తం మీద స్థిరమైన ఆదాయం, మంచి వడ్డీ రేటు, ట్యాక్స్ ప్రయోజనం ఇవన్నీ కలిసిన ఈ senior citizen saving scheme retire అయిన వారికి నిజంగా బంగారు అవకాశం అని చెప్పాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.